Hi friends, welcome to Delta News. Y S R Congress party Kollipara మండల కన్వీనర్గా మున్నంగి గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కల్లం వెంకటప్పారెడ్డి నియమితులయ్యారు. వైసీపీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మండల కమిటీని తెనాలి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ నియమించారు. ఇక మండల కమిటీని పరిశీలిస్తే వైస్ ప్రెసిడెంట్స్గా నాలాది బుజ్జిబాబు, ఆరిమండ కృష్ణారెడ్డి, జనరల్ సెక్రటరీలుగా అవుతు ఉమామహేశ్వరరెడ్డి, మరెడ్డి బ్రహ్మారెడ్డి, దేశబోయిన నాగేశ్వరరావు, కార్యదర్శులుగా పల్లె మధుసూదన్ రావు, తాడిబోయిన రాంబాబు, తండాటి జైకర్, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా మున్నంగి పాములు, కాటేపల్లి శ్రీనివాసరావు, పోకూరి ప్రభాకర్, అత్తోట సుబ్బారావు, షేక్ మౌలి, గండికోట శ్రీనివాసరావు, షేక్ అబ్దుల్లా, ఈదా వెంకటరెడ్డి, ముసుము గోపి, దూసరి అనిల్, ముక్కా సుదర్శన్లు నియమించారు. ఇక మండల పార్టీ అధ్యక్షుడిగా నియమితులైన కల్లం వెంకటప్పారెడ్డి తనకి పదవీ బాధ్యతలు అప్పగించిన రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్కు కృతజ్ఞతలు తెలియజేశారు. కల్లం వెంకటప్పారెడ్డి గతంలో రెండుసార్లు మున్నంగికి ఎంపీటీసీ సభ్యుడిగా, అలాగే కొల్లిపర మండల ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. నూతనంగా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన కల్లం వెంకటప్పారెడ్డికి పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అభినందనలు తెలియజేశారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.